పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలం మొగల్తూరు గాంధీబొమ్మ సెంటర్ నుంచి వెంప వరకు రోడ్డు గత 5 సంవత్సరాల నుంచి బాగా పాడైపోయింది. పెద్ద పెద్ద గుంతలు అయిపోయినాయి. మోకాళ్ళ లోతు నీరు నిలబడిపోయి ఉంటుంది. గత 5 సంవత్సరాల క్రితం కరోనా ముందు ఆ రోడ్డుని వేస్తామని ప్రారంభించారు కాంట్రాక్టరు. అయితే ఈ రోజుకి కూడా ఆ రోడ్డు పూర్తి కాలేదు. అయితే ఆ రోడ్డు గుండా చిన్నపిల్లలు కానీ అలాగే వృద్ధులు కానీ స్థానిక గ్రామాలైన నక్కవారిపాలెం కానీ సుబ్రహ్మణ్యపురం, అలాగే పడమటిపాలెం, గొల్లగూడెం, పేటపాలెం ఈ గ్రామస్తులందరూ కూడా అదే రోడ్లో జీవిస్తూ ఉంటారు. అలాగే గాంధీభవన్ సెంటర్ నుంచి జిల్లా కేంద్రం భీమవరంకు అదే రోడ్డు గుండా ప్రయాణం చేస్తూ ఉంటారు. నిత్యం అవస్థలు పడుతూ వాహనదారులు వెళ్తూ ఉంటారు. అలాగే బురద నిండిపోవడం వల్ల స్థానికంగా నివసించే వారికి అనారోగ్యాలు కూడా పాలవుతున్నాయి. అలాగే ఆ బురద ఇండ్ల మీద పడడం, మనుషుల మీద పడడం, అలాగే స్కూల్ పిల్లల మీద పడడం నానా ఇబ్బందిగా ఉంది. కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ స్థానిక అధికారులు కానీ ఆ రోడ్డు గురించి ఎన్నిసార్లు విన్నవించినా కాంట్రాక్టర్దారుడి లోపమని చెప్పి చెప్తున్నారు తప్ప దాన్ని ప్రారంభించట్లేదు. అందుకు తక్షణమే ఆ రోడ్డు నిర్మించాలని, లేని పక్షంలో ఆగస్టు 1-2 వారాల్లో మొత్తం గ్రామాలన్నీ కలుపుకుని నిరాహార దీక్ష చేసి ఆ రోడ్డు గురించి మొత్తం అందరం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
మొగల్తూరు మండలం మొగల్తూరు పంచాయతీ సెంటర్ నుండి భీమవరం జిల్లా కేంద్రానికి వెళ్ళే రోడ్డు ఇవాళ పాడైపోయిందంటే 5 సంవత్సరాల క్రితం నుంచి పాడైపోయింది. అది ఇవాళ పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ముసలు కానీ ఎవరైనా సరే ఇవాళ గుంతల్లో పడి చాలా ఆరోగ్యం పరిస్థితి వచ్చి ఉన్నది. ఎవరో కూడా పట్టించుకుని నాదులు లేరు. అధికారుల దగ్గర చెప్తే అధికారులు అంటారు కాంట్రాక్ట్దారుడు ఆయన చూసుకుంటాడు, అయిపోతుంది, ఇవాళ అయిపోద్ది, రేపు అయిపోద్ది అని 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుంది. ఆ రోడ్డు గురించి పట్టించుకుని నాదులు లేరు. ఇవాళైనా జిల్లా కలెక్టర్ గారు దీన్ని స్పందించి దీని పరిధిలో తీసుకుని ఆ రోడ్డుని బాగు చేయాలి, అందరికీ అనుకూల సంధానంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదే.